నామరూపాలు లేని తాను నామరూపాలను ధరించటమే సిద్ధి. దానికి అంటే జ్ఞానమే భౌతికాకృతి ధరించి అటువంటి ఉపాధి వచ్చేసరికి అది సిద్ధి అయిపోతుంది కనుక ఆ సిద్ధిలో ఎన్ని సిద్ధులైనా ప్రకటించవచ్చునంటారా అని మళ్ళీ ప్రశ్నించారు. దానికి గురువు గారు అంతే కదా, ఆ ప్రాసెస్సే కదా మిగతా నామరూపాలు కూడా. అక్కడ సిద్ధులు ప్రకటించవచ్చన్నమాట. సిద్ధులు ప్రకటించటం ప్రకటించకపోవటంలో భేదమేమీ లేదన్న మాటని మళ్ళీ ప్రశ్నించారు పట్టయ్య గారు. దానికి గురువు గారు అవును, తాను కలగంటున్నాడు అనే జ్ఞప్తితో ఇది కలగనటం, అది మనము జ్ఞప్తి లేక కల అంటున్నాం, కలకంటున్నాం అది.
ఇక్కడ చూడాలగా ఉండడమే సిద్ధి అంటారా అనే దానికి గురువు గారు ఇచ్చిన సమాధానం అవును, నామరూపాలు లేని తాను నామరూపాలను ధరించడమే సిద్ధి. ఇక్కడ చూడాలని కాదు, ఎవరికైనా అదే మాట వర్తిస్తుంది అని. మనం పట్టయ్యకి చూడాల ఒకటే సిద్ధులు ప్రకటించినట్టు ఉన్నవాట్లు కానట్టు అనే ఉద్దేశంతో కదా ఇక్కడ అడగడం జరిగింది.
అవునండి, అవును.
పట్టయ్య అడిగిన ప్రశ్నలో పరిమితం కనిపిస్తుంది, ఒక చూడాలా కనిపిస్తుంది.
అవును.
కానీ గురువు గారు చెప్పిన సమాధానంలో చూడలే కాదు, మీరు నేను బాబు ఎవరైనా సరే అంతే, జ్ఞానమే నామరూపాలు ధరించినప్పుడు అది సిద్ధే కదా.
అవును.
జ్ఞానమే ఉంది, జ్ఞానమే చూస్తుంది, జ్ఞానమే మాట్లాడుతుంది, జ్ఞానము మాత్రమే ఉంది. అది నామరూపాలుగా ఉండడం అనేది సిద్ధి అన్నమాట అండి. అప్పుడు అది జ్ఞానము ఉన్నప్పుడు ఇది సిద్ధే కదా అవుతుంది, నామరూపాలుగా ఉండడం సిద్ధే కదా అవుతుంది.
అవును.
కాబట్టి ఈ సిద్ధి అనేది నిజం కాదు.
అవునవును.
నిజం కాని దానిలో ఎన్నైనా ఉండొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు, ఏ రూపంగా మార్పులు చేర్పులు జరగచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. కాబట్టి టోటల్గా తాను తానుగా ఉన్న తాను తనువుగా ఉండడం అనేది సిద్ధి. ఇక్కడ తాను తనువుగా ఉన్నాననే అనుభవం ఉంది కదా, అది సిద్ధి అని గుర్తించాలి ఇక్కడ గురువు గారు చెప్పిన మాట.
నామరూపాలు.
తాను వ్యక్తిగా ఉండడం అనేది సిద్ధి అన్నమాట అండి.
సిద్ధి అంటున్నాడు. అవును.
తాను అంటే జ్ఞానము, నేను అనేది అక్కడికి ఆగిపోతే అది జ్ఞానమే.
అవును.
నేను పట్టయ్యగా ఉన్నాను అనుకోవడం సిద్ధి అనమాట అండి. పట్టయ్యగా ఉండడం అనేది సిద్ధి. మీ వైపుగా మీరు శ్రీనివాసుగా ఉండడం అనేది సిద్ధి.
సిద్ధి.
సిద్ధి తత్కాలంలో ఉంటుంది, తర్వాత ఉండదు. సదా ఉండే లక్షణము సిద్ధికి ఉండదు. సిద్ధుడు కలిగినటు వాడు సదా సిద్ధుడిగానే ఉన్నాడు. వాడికి సిద్ధి ఉంటే వ్యక్తిగా కనిపిస్తాడు, సిద్ధి లేకపోతే కేవల తత్వంగా ఉంటాడు. అక్కడ నిరాకారంగా ఉంది, అక్కడ ఏ ఆకారం లేదు. పైపెచ్చు ఏ ఆకారంగా లేని నిరాకారానికి శుద్ధమైనటువంటి జ్ఞానంతో పోల్చొచ్చు అని చెప్పారు. శుద్ధమైన వెలుగు, ఆ జ్ఞానము ఆ శుద్ధమైన వెలుగుతో పోల్చవచ్చు అన్నారు ఇక్కడ.
అవును.
అది శుద్ధంగా ఉంటుంది, అది ప్రకాశం అని చెప్తారు. జ్ఞానాన్ని ప్రకాశంతో పోలి చెప్తారు. అక్కడ ఏమీ ఉండదు. పైపెచ్చు ఇంకొక మాట కూడా చెప్పారు, దానికి ఉత్పత్తి స్థానం లేదన్నారు.
అవును.
ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు అనుకోండి, ఈ వెలుగు రావడానికి సూర్యుడు ఉత్పత్తి స్థానంగా కనిపిస్తుంది. అట్లా కాదు ఇది, దానికి ఉత్పత్తి స్థానం కనిపించదు. అందు గురించి ఇక్కడ మిస్ అవుతున్నాం మనం. సూర్యుడు కనిపిస్తున్నాడు, వెలుగు కనిపిస్తుంది కాబట్టి ఉత్పత్తి స్థానం ఉంది కాబట్టి మనకు సంశయం రావడం లేదు. అదే ఉత్పత్తి స్థానం లేకుండా వెలుగుంటే ఇప్పుడు భగవంతుడు అందాం. భగవంతుడని ఎందుకు అనలేకపోతున్నారంటే మీకు ఉత్పత్తి స్థానం కనిపిస్తుంది. అట్లాగే మీరు సిద్ధిగా ఉన్నప్పుడు నామరూపాలనే సిద్ధత్వం పొందిన తర్వాత నామరూపాలుగా మీరున్న తర్వాత ఇక్కడ ఉత్పత్తి స్థానం కనిపిస్తుంది మీకు. నేను అనే స్వానుభవం ఉన్నప్పటికీ, నేను అనే స్వానుభవం ఉన్నప్పటికీ నామరూపాలనే సిద్ధితో మమేకమయ్యి ఉత్పత్తి స్థానం ఉండడం చేత మీరు నామరూపాలకు అతీతమైనటువంటి గా ఉన్న మీరే ఈ నామరూపాలనే సిద్ధిని పొంది ఉన్నామనేది మరవడం జరిగింది ఇక్కడికి వచ్చి. ఎందుకంటే కారణం ఉత్పత్తి స్థానమే. నేను అనేదానికి ఉత్పత్తి మీకు నామరూపాలు కనపడుతున్నాయి. నామరూపాలు తీసి చూస్తే ఉత్పత్తి స్థానం మీకు లేదు.
అవునండి.
ఎట్లా నామరూపాలు తీసి చూడడం అంటే నేను అనే అనుభవం ఉంది కదా, ఆ నేను అనే అనుభవానికి ఉత్పత్తి స్థానం ఏముంది? నేను వచ్చిన తర్వాత నేను పలానాగా ఉన్నాను అనే దాని దగ్గర మీకు ఉత్పత్తి స్థానం కనిపిస్తుంది. కానీ కేవలం నేను ఉన్నాననే స్వానుభవంలో ఉత్పత్తి స్థానం లేదు కదా. ఆ ఉత్పత్తి స్థానం లేని స్వానుభవం ఏదైతే ఉన్నదో అది తాను, అది జ్ఞానము, అది శుద్ధమైనటువంటి జ్ఞానం అనమాట అండి. దాన్ని వెలుగుతో శుద్ధమైన వెలుగుతో పోల్చొచ్చు అన్నారు.
ఆ స్థానంలో చూడాలనే పాత్రను చూపిస్తున్నారు కదా.
అక్కడ చూడాలనే పాత్రను చూసి మనం ఏదో చెప్పుకుంటున్నాం కాదు, చూడాలనే కాదు, మీరు నేను వీరు అందరూ కూడా అదే ఆ జ్ఞానమే ఇట్లా నామరూపాలు ధరించి ఉందని గురువు గారు చెప్పే బోధ. మనం ఒకరిని చూపించి చెబుతున్నామండి, కాదు మీరు అదే అయ్యున్నారు, నామరూపాలనే దాన్ని ధరించి ఉన్నారు అంటున్నారు. సిద్ధి మీకు ఉంది కదా, సిద్ధి
ఆ పాత్రను అక్కడ చూపించినప్పటికీ నామరూపాలు అంటే ఉత్పత్తి స్థానం అనేటువంటిది చూడాలనే పాత్రకు లేదనేసి అక్కడ శుద్ధతత్వాన్ని గురువు గారు ప్రకటిస్తున్నారు, చెప్తున్నారు.
చూడాలనే కాదు, మీకు కూడా ఉత్పత్తి స్థానం లేదనేది చెప్తున్నారు. ఓకే, చూడాలికి లేదు, మనం చూడాలని వ్యక్తిగా చూస్తున్నాం అంటే ఉత్పత్తి స్థానం లేని తాను నామరూపాలనే సిద్ధిని ధరించిన తర్వాత ఈ సిద్ధిని చూసి చూడాలా అని పేరు పెట్టుకుని చెప్తున్నాం. కానీ చూడాలిగా సిద్ధిని పొంది చూడాలిగా ఉండి సిద్ధిని పొందడం గురించి పట్టయ్య అడుగుతుంటే చూడాలనేది సిద్ధిని గురువు గారి సమాధానం.
అదే గురుగారు.
చూడండి, పట్టయ్య అడిగే ప్రశ్న ఏమంటే, చూడాలిగా ఉన్న తర్వాత భర్తని నమ్మించడం కోసం వేరే మారు వేషం చేసి సిద్ధుల్లో వేరు వేరు సిద్ధులుగా వెళ్ళి ఏదో ప్రశ్నోత్తరాలు జరిగినట్టు పట్టయ్య అడుగుతుంటే, గురువు గారు చెప్పే సమాధానం ఏంటంటే చూడాలనేది సిద్ధి అని చెబుతున్నారు. సరిగదా దానికి ఉత్పత్తి స్థానం లేదంటున్నారు. ఇక్కడ పట్టయ్య అనేది సిద్ధి అని చెబుతున్నారు. దానికి పట్టయ్యగా ఉండడానికి ఏదైతే ఉన్నదో దానికి ఉత్పత్తి స్థానం లేదని చెబుతున్నారు. కమల్ హాసన్ గారు అనేది సిద్ధి. ఇది గుర్తించాలి ఇప్పుడు మనం.
అది గుర్తించాలి.
దానికి ఉదాహరణ కూడా చెప్పారు. మీరు ఈ కళలో ఎన్నో రకాలుగా మారుతున్నారు, ఒకరు అనేకులు అవుతున్నారు కదా, అనేక రకాలుగా ప్రవర్తిస్తున్నారు కదా, అలాగే ఇది కూడా ఒక చూడాలే కాదు, మీరు జ్ఞాన రూపమే, నేను జ్ఞాన రూపమే, అందరూ జ్ఞాన రూపమే అనేది గురువాక్యము.
అందరూ సిద్ధులు ప్రకటిస్తున్నారు నామరూపాలుగా అనేసి.
అందరుగా ఉండడం అనేది సిద్ధి, ఒక్కడగా ఉన్న తాను. అందరూ సిద్ధులు ప్రకటించడం కాదు, ఒక్కడగా ఉన్న తానే అందరులుగా కనిపిస్తున్నారు. ఇది సిద్ధిలో భాగం.
అవును గురుగారు.
ఆ జ్ఞానమే శుద్ధమైన వెలుగుతో పోల్చవచ్చు అనేది ఇక్కడ చెప్పారనమాట అండి. అది జ్ఞానం అనుకున్నప్పుడు ఇది సిద్ధే కదా అవుతుంది.
అవును గురుగారు.
నేను అనే స్వానుభవం ఒకటి ఉందండి, అది జ్ఞానము. అప్పుడు ఈ నామరూపాలు సిద్ధే కదా అవుతుంది.
అవును గురుగారు.
అంతే. ఇప్పుడు సిద్ధి ప్రకటించిన వారెవరు, సిద్ధుడు కాని వారెవరు? మీరు సిద్ధుడు ప్రకటిస్తున్నారు కదా,
అన్ని రూపాల్లో
మీ వైపు నుంచి మీరు సిద్ధులు ప్రకటిస్తున్నట్టే కదా. నేను అనేది ఈ నామరూపాలు సిద్ధి అవుతుంది అనమాట నేనుకి. అయితే ఇక్కడ ఒక మళ్ళా చిన్న సందేహం. అయితే అక్కడ సిద్ధులు ప్రకటించవచ్చన్నమాట. సిద్ధులు ప్రకటించడం ప్రకటించకపోవడం అనే భేదం ఏమీ లేదనమాట. ఆ ప్రాసెస్సే కదా మిగతా నామరూపాలకు కూడా అని గురువుగారు చెప్పిన సందర్భంలో పట్టయ్య అడుగుతుంటే, అవును తాను కలగంటున్నాను అనే జ్ఞప్తితో కలగనడం అన్నారు. అది సిద్ధి ప్రకటించడం ఓకే, తాను కలగంటున్నాననే జ్ఞప్తితో కలగనప్పుడు అది సిద్ధని జ్ఞానం తెలుస్తుంది. కానీ ఆ జ్ఞప్తి లేనప్పుడు సిద్ధి నిజమైపోయి కూర్చుంది. కాబట్టి మనం జ్ఞప్తి లేక కలగనడం, అది జ్ఞప్తితో కలగనడం. జ్ఞప్తితో కలగంటే సిద్ధి అని తెలుస్తుంది, జ్ఞప్తి లేనప్పుడు ఇది నిజం అనిపిస్తుంది అనమాట అండి. అలా ముగించారు. ఇది విషయం. చెప్పండి. ఎందుకంటే సిద్ధుల గురించి ఏం చెప్పాలి, ఎవరో సిద్ధుల్ని ప్రకటించారనే దాన్నే మనం చూస్తున్నామే కానీ తన నామరూపాలు కూడా సిద్ధిలో భాగమైన ఎందుకు గుర్తించలేకపోతున్నామో ఇది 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 జ్ఞప్తి లేకపోవడమే కారణము. జ్ఞప్తి లేకపోవడం అంటే జ్ఞప్తి లేదని కాదు, జ్ఞప్తిగా తాను లేకపోవడం అని అర్థము.
అది అవును.
నామరూపాలుగా ఉన్నప్పుడు జ్ఞప్తి మరుగవుతుంది, జ్ఞప్తిగా తానుంటే నామరూపాలు సిద్ధులవుతాయి. అర్థమవుతుందండి? జ్ఞప్తిగా తానున్నప్పుడు నామరూపాలు అనేవి సిద్ధులవుతాయి, సిద్ధి అవుతుంది. నామరూపాలుగా తానున్నప్పుడు ఆ జ్ఞప్తి మరుగవుతుంది తత్కాలంలో. అప్పుడు ఇది మరుపులో ఉన్న కళ అవుతుంది. మళ్ళా మరుపులో ఉన్న కళ ఒకటి, జ్ఞప్తిలో ఉన్న కళ ఒకటి, ఇద్దరు ఉన్నారని కదా దాని అర్థం. జ్ఞప్తి ఉండడము లేకపోవడం అనేది ఇక్కడ ప్రధాన అంశము. నామరూపాలుగా మీరున్నప్పుడు జ్ఞప్తి ఉన్నప్పటికీ తత్కాలంలో నామరూపాలు మాత్రమే తానని అనుకుంటున్నాడు కాబట్టి జ్ఞప్తి మరుగవుతుంది.
అవును.
జ్ఞప్తిగా తానుంటే నామరూపాలు సిద్ధి అవుతుంది.
దీనివల్ల లాభ నష్టాలు ఏంటండి?
సిద్ధిని గుర్తించడమే లాభము, గుర్తించకపోతే నష్టము.
నష్టమేనా?
నష్టం అంటే మీరు సిద్ధుడే మీరయ్యి నుండి సిద్ధుని నమ్ముకుని దుఃఖాన్ని అనుభవిస్తున్నారు కాబట్టి. సిద్ధి అనుకుంటే అవి సిద్ధుల భాగమే కదా. నామరూపాలు అనేవి మీ సిద్ధి అని మీరు గుర్తిస్తే మీరు గుర్తించేవారుగా జ్ఞప్తిగా ఉంటారు, ఇది సిద్ధిగా ఉంటుంది. అప్పుడు సుఖదుఖాలు రెండు కలిపి సిద్ధిలో భాగం అయిపోతాయి. మీరు గుర్తించలేదనుకోండి, ఇది నిజమైపోయి కూర్చుందిగా. సిద్ధుడుగా ఉన్న మీకు సిద్ధులు అంటే నామరూపాలు సిద్ధులు నిజమై కూర్చున్నాయి కదా. నిజం అనుకోవడం నష్టం, నిజం కాదు అది జ్ఞప్తిగా ఉంటే లాభం, అదే లాభం. ప్రత్యేకించి లాభ నష్టాలు ఏముంటాయి? లాభ నష్టాలు అనే మాట జ్ఞప్తి లేక మాట్లాడిన మాట. జ్ఞప్తిగా ఉంటే లాభ నష్టాల ప్రస్తావనే రాదు. సిద్ధుడిని మరిసి సిద్ధుడు నిజమనుకున్నప్పుడు వచ్చినటువంటి ప్రశ్న మాత్రమే అది. లాభనష్టాల ప్రశ్న ఉదయిస్తుంది. అసలు నా లాభనష్టాల ప్రశ్నే ఉదయించదు. కాలంలో మీకు దుఃఖము 1 కోటి రూపాయలు పొందిన లాభము కానీ, కోటి రూపాయలు పోగొట్టుకున్న నష్టము కానీ కలలో ఉన్నప్పటికీ కళని గుర్తించిన తర్వాత లాభము లాభము కాదు, నష్టము నష్టము కాదు కదా. కలలో ఉన్నప్పుడు అది నిజమనిపిస్తుంది కల వరకు. కళలోంచి బయటకు వచ్చేసిన తర్వాత, మేలుకున్న తర్వాత మీ దగ్గర కోటి రూపాయలు లేవు, కోటి రూపాయలు లాభము లేదు, కోటి రూపాయలు నష్టము లేదు. ఇందుకు లాభ నష్టాలు ఉన్నాయందామా లేవందామా? కళ జరుగుతున్న సమయమునందు ఉన్నవి, కళలోంచి బయటకు వచ్చేస్తే లేవు.
లేవు.
లేదా కలకనే సమయమునందు కూడా ఇది కలనే జ్ఞప్తి ఉంటే ఎరుకగా, అప్పుడు కూడా లాభ నష్టాలు లేవు.
కల జరుగుతున్న సమయమునందు కూడా ఇది కలని జ్ఞప్తిగా మీరుండి చూస్తే లాభము లాభము కాదు, నష్టము నష్టము కాదు. అది లేకపోతే లాభ నష్టాలు ఉన్నట్టేగా లెక్క. ఈ లెక్కలన్నీ ఈ వైపుకి వచ్చిన తర్వాత
ఇంక తానే జ్ఞప్తి అనేది దీని ద్వారా తెలుసుకుంటే ఆ లాభ నష్టాలు అనేటువంటి గొడవ లేకుండా ఉండిపోతారు.
ఆ లాభ నష్టాల ప్రశ్నే ఉదయించదు అంటున్నాము.
ప్రశ్నే ఉండదు. ఆ ప్రశ్నే ఉండదు. అదే ఇక్కడ లాభం.
లాభ నష్టాల ప్రశ్న ఎలాగ వస్తుంది?
అంటే దీని ద్వారా ఆ లాభాన్నే పొందాలని కదా గురువు గారు ఇప్పుడు.
సిద్ధి ఒక సిద్ధి. ఇప్పుడు ఒక ఇంద్రజాలకుడు ఇంద్రజాలాన్ని సృష్టించిన వాడు తానే అనే చెప్తున్నప్పుడు ఇంద్రజాలంలో ఉన్నటువంటి ఆ హెచ్చు దగ్గర గురించి ఆ లాభ నష్టాలు కూడా ఎందుకు ఉంటుంది?
అభావంకు లోను కాడు.
ఇంద్రజాలంలో భాగం కదా అనేది ఉంటుంది. ఎప్పుడు ఇంద్రజాలకుడుగా ఉన్నప్పుడు, ఇంద్రజాలంలో భాగం అయి తాను ఉన్నప్పుడు అక్కడ ఏది ఉంటే అదే లాభం ఉంటే లాభము, నష్టం ఉంటే నష్టము, సుఖం ఉంటే సుఖము, దుఃఖం ఉంటే దుఃఖము, ఆయా సందర్భాల్లో అనిపిస్తుంది.
అదే.
అది కూడా సదా లేదు. సదా లేదనే దానికి ప్రమాణం ఏంటంటే తాను ఎంతటి దుఃఖమున్నా సరే దాన్ని వదిలిపోవుట, ఎంతటి సుఖమైనా సరే వదిలిపోవుట. భౌతికమైనటువంటి ఎంత సుఖభోగాన్ని అనుభవించినా దాన్ని వదిలేస్తున్నాడు,
వదిలేస్తా.
నిద్రపోతున్నాడు. భౌతికమైనటువంటి సుఖభోగములు కానీ దుఃఖదాయకమైనటువంటి విషయాలు సంభవించినప్పుడు కానీ దాన్ని వదిలి ఉండడం అనేది ఒక లక్షణం ఉంది తన దగ్గర సహజంగానే. ఇది నిజమైతే ఎందుకు వదిలేస్తాడు? ఒకవేళ సుఖమే ఆనందమే నిజం అనుకుందాం, ఈ భోగాలు అనుభవించడమే నిజం అనుకుందాం, ఈ వైభవాలన్నీ అనుభవించడమే నిజం అనుకుందాం, ఎందుకు వదిలేయాలి? ఎందుకు నిద్రపోవాలి అంటే ఇది నిజం కాదని తానే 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 ప్రకటించుకున్నట్టు కదా.
అంటే గురువు గారు ఇక్కడ అంటే గురువు గారు ఇక్కడ సింపుల్ ఏంటంటే, ఇక్కడ నిద్రపోవడం అనేది వాళ్ళ చేతులు లేదు కదా.
అయ్యా,
నిద్రపోవడము లేవడం అనేది వాళ్ళ చేతులు లేదు
కానీ నిద్రపోవాలనుకుంటాడు కదా, నిద్రపోవాలనుకుంటాడు కదా.
నిద్రపోవడం అనేది మీ చేతుల్లో లేనప్పుడు లాభ నష్టాలు ఉన్నాయనేది కూడా మీ చేతుల్లో లేదు కదా. లాభ నష్టాలు కూడా లేదు.
లేదు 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 లేదు.
మీకు లాభ నష్టాలు గొడవ వచ్చిన తర్వాత చెప్పుకున్న మాట ఇది.
అవును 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 అవును
లాభ నష్టాలు కూడా లేదు అక్కడ. నిద్రపోవడం మీ చేతిలో ఉంటే ఇవన్నీ ఓకే. నిద్రపోవడం మీ చేతిలో లేదంటే ఇంకా లాభం కూడా ఉంది, నష్టం కూడా ఉంది.
అవును
ఏదైనా మీ చేతిలో ఉంటే కదా,
లేదు లేదు లేదు. అదే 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 ఇప్పుడు
అప్పుడు కూడా లేదు.
అసలైన నేను లేకుండా ఈ
రెండు రకములుగా ఉంటుంది ఆ మాట. ఒకవైపు నుంచి చూస్తే నిద్రపోవడం అనేది మీ చేతుల్లో లేదనేది ఒకవైపు నుంచి నిజమే. మరొక వైపు నుంచి ఎవరు నిద్రపోతున్నారో వారే మేల్కుంటున్నారు, మేల్కొన్న తర్వాత మళ్ళీ నిద్రపోయే వరకు ఉన్నది కూడా వారే అనేది కూడా నిజమే.
అవును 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 అవును
రెండు వైపులు నిజమే.
అవును.
నిద్రపోవడంలో మీ చేతిలో లేదనేది ఎంత నిజమో, ఎవరు నిద్రపోతున్నారో వారే మేలుకుంటున్నారు, మేలుకున్న తర్వాత మళ్ళీ నిద్రపోయేదాకా ఉండేది కూడా వారే అనేది కూడా నిజమే కదా.
అవును అవును అవును.
మరి రెండు వెర్షన్లు తను అయినప్పుడు నిద్రపోవడం తన చేతుల్లో లేదని ఎందుకు చెప్తున్నట్టు? అంటే మీరు ఒకవైపుకి వచ్చి ఆలోచన చేస్తున్నారు, మీ బుద్ధి ఒకవైపే పనిచేస్తుంది. అంటే దృశ్యం నామరూపాల వైపే మీరు దృష్టి పెట్టారు కాబట్టి నిద్రపోవడం అనేది నా చేతుల్లో లేదు కదా అని చెప్పేది నామరూపాలతో కూడి ఉన్న మీరు చెబుతున్నారు.
లేదు లేదు లేదు.
అవును. అవును.
అవును అవును అవును.
కానీ నామరూపాలుగా ఉన్న మీరుగా ఉంటే నిద్రపోయేది మీరే, మేల్కొన్నది మీరే, నిద్రపోయిన తర్వాత మేల్కొన్న తర్వాత మళ్ళీ నిద్రపోయేదాకా ఉన్నది కూడా మీరే అవుతారు.
ఎస్, నేనే అసలైన నేనే అసలైన.
అప్పుడు కూడా లాభ నష్టాలు లేవు కదా.
అవును.
లేవు లేవు లేవు, అప్పుడు కూడా లేవు.
ఏ విధంగా చూసినా లాభ నష్టాలు కనిపించడం లేదు.
లేవు లేవు లేవు. ఇందాక మీరు చెప్పా కళలో ఉన్నది కూడా చెప్పా కదా, కళలో లాభ నష్టాలు మేల్కొన్నాక లేవు కదా.
తనలో ఉన్నట్టు కనిపిస్తాయి, అదే కదా మాయ అని చెప్పారు.
ఉన్నట్టు ఉన్నట్టుంది.
నా శక్తే మహామాయ, మహామాయ వలన తనలో ఈ ప్రపంచం ఉన్నట్లుంది తానుగా ఉన్నప్పుడు.
కానీ లేని లేదు.
ఆ ఉన్నట్లున్న ప్రపంచంలో తాను నిజం అనుకుంటున్నాడు కదా, తానుగా ఉన్నది కూడా తానే కాబట్టి.
అవునవును అవును
ఆ ఉన్నట్లున్న ఈ ప్రపంచంలో నేనే అట్టి ఈ ప్రపంచంలో అంటే తత్కాల సత్యంగా ఉన్న ఈ ప్రపంచంలో నేనే ఇప్పుడు ఇక్కడలా నీలా ఉన్నానని కూడా చెప్తున్నా సరే, నేను ఉన్నానని మళ్ళా తన ఉనికిని తాను ప్రకటించుకుంటున్నాడు కదా.
అవును. ఎస్ ఎస్. నీలా అంటే శేషపణి. అవును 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 అవును.
మీరు ఉండడం నిజమా? మీకు ఆధారమైనటువంటి పోని మీ మీ మీరు అన్నట్టు నిద్ర మెలకువలు మన చేతుల్లో లేవనుకుని ఆలోచించినప్పుడు కూడా మీరు ఉండడం నిజమా, లేక మీరు ఉండడానికి ఆధారమైనటువంటి చైతన్యము, ఉనికి, బ్రహ్మము, దేవుడు ఏదో పేరుతో చెప్పుకుంటున్నా అది ఉండడం నిజమా అన్నప్పుడు ఇది అబద్ధమని తెలుస్తుంది కదా.
అదే నిజం. ఎస్ ఎస్, అబద్ధం తెలుస్తుంది.
అప్పుడు కూడా నష్టం లేదు, ఎందుకంటే మీకు ఏ విధంగానే ఉనికి లేదనే విషయం తెలిసిపోయింది కాబట్టి.
అవును అవునవును అవును.
ఉనికి మీద వాడిదా, ఏకకాలంలో ఇద్దరికి ఉనికి ఉండే అవకాశం ఉండకూడదు కదా.
ఉనికి, ఉనికి అసలైన నేనే.
ఉంటే దేవుడిదా లేదా మీదా? మీదైతే మొత్తం ఉనికి మీదే కావాలి కదా.
అవునవును అవును
నిద్ర మీదే కావాలి, మెలకు మీదే కావాలి, నిద్రపోయే మెలకు ఉన్న తర్వాత మళ్ళీ నిద్రపోయేదాకా ఉన్నది కూడా మీరే కావాలి.
అవును
అలా లేదే.
అవును అవునవును.
లేనప్పుడు మీ ఉనికి ఎంతవరకు ఉంది, ఎంత సమయం ఉంది, ఎంత ఉనికి ఉంది? శ్వాస పీలిస్తే ఉనికి ఉంది, శ్వాస వదిలేస్తే ఉనికి పోయినట్టే మళ్ళీ పీల్చకపోతే. ఆ పీల్చడం అనేది కంటిన్యూటీ, పీల్చడం అనేది కంటిన్యూటీగా జరుగుతుంది కాబట్టి ఉనికి ఉన్నట్టు భ్రమచంద్రమే ఇది వ్యక్తిగా చూసుకుంటే.
అంటే ఆ శ్వాస పీల్చేది కూడా నేను కాదు కదా, జరుగుతుంది. అవునవును అవునవును.
ఆ శ్వాస వదిలిన శ్వాస మళ్ళా రాకపోతే ఉనికి ఉన్నట్ట లేనట్ట?
అవును
రాకపోతే కదా తీసుకెళ్ళి కాల్ చేస్తున్నాం మరి ఎదుర్కొంటానే.
అవును అవును.
ఇప్పుడు ఉనుకుందాన్ని ఉంటే ఎందుకు తగిలెట్టేస్తాం దాన్ని?
శ్వాస కూడా మనం పీలుస్తలేం కదా సార్. అవునవును.
దాచుకుంటాం కదా, ప్రేమిస్తాం కదా.
ఎస్. అవును.
ఇక్కడ తెలుస్తుంది కూడా కదా, శ్వాస కూడా నేను పీలుస్తలేనని తెలుస్తుంది కదా.
తెలుస్తుంది కదా స్పష్టంగా, మరుగేమీ లేదు.
ఏం లేదు లేదు.
మరుగు ఒకంత కూడా లేదు.
నీవు అన్నట్టు అసలైన నేనే, అసలైన నేనే నిద్రపోతుంది, అసలైన నేనే నిద్రలేస్తుంది, మిగతా టైంలో కూడా ఉన్నది కూడా అసలైన నేనే.
కానీ అదేమీ అనడం లేదే.
అసలైన నేనే.
అసలైన నేనే అదైనప్పటికీ నేను అసలైన నేనే ఈ కార్యకలాపాలన్నీ సాగిస్తున్నాననే మాట వరుస కూడా అనడం లేదు. అది వీడని ప్రయోజనం లేకుండా పోతుంది.
అవునవును అవునవును
వీడు అని ప్రయోజనం లేదు, అన్నీ అదే ఉన్నవాడు అనడం లేదు,
అవును అనడం లేదు,
ఏది కాని తాను అంటున్నా ప్రయోజనం లేదు.
లేదు. అవును,
కలలో ఉన్న తాను కళని కనేవాడికి ఎన్ని గురించి మాట్లాడుకున్నా కలలో ఉన్న తనకు ప్రయోజనం ఏమి?
ఏం లేదు.
కళ కనేవాడు అనేది జ్ఞప్తి వచ్చేసిన తర్వాత వాడికి ఆ మాటలే అవసరం ఉండదు. ఎందుకంటే కళంతా కలిపి తానే కదా.
అవును.
ఇంకెవరితో చెప్పుకుంటాడు, ఏం చెప్పుకుంటాడు, అవునని కానీ కాదని కానీ.
<laughs>
ఇప్పుడు నిద్రపోయేది నేను కాదా లేకపోతే మీరేనా, అది కూడా తేల్చుకోవాలి కదా. విచారణ అంటే అదే, మీరు నిద్రపోతున్నారా లేకపోతే ఎవరో నిద్రపోతున్నారా, లేకపోతే మీరు మేలుకుంటున్నారా లేకపోతే ఎవరో మేలుకుంటున్నారా? ఇక్కడ సమాధానం వచ్చేస్తే సరిపోతుంది, ఇదే ముక్తము.
హ్మ్.
అవునవును అవును.
అవును.
మీరు నిద్రపోతున్నారా లేకపోతే ఎవరో నిద్రపోతున్నారా, లేక మీరు మేలుకుంటున్నారా లేకపోతే ఎవరో మేలుకుంటున్నారా?
ఎందుకంటే
కాదు అంటే మీకు సమాధానం వచ్చేసినట్టే, అవునా అన్నా మీకు సమాధానం వచ్చేసినట్టే.
అవును అవును
ఇక్కడ స్పష్టత ఉండాలి, అవునా కాదా, ఏదో ఒక పక్షానికి వచ్చేస్తే సరిపోతుంది.
అవును. హ్మ్. అవును.
అవును
హ్మ్.
ఇప్పుడే దానికి టైం ఏం లేదు. మరలా
హ్మ్.
అవును ఇప్పుడే ఇప్పుడే.
నిద్రపోతున్నది మీరా కాదా తెలుసుకోండి.
హ్మ్.
మీరేనా అయితే నేను మేలుకున్నది కూడా మీరే, మళ్ళీ నిద్రపోయేదాకా ఉన్నది కూడా మీరే కదా, ఇంక సమస్య ఏముంది?
ఎస్. అవును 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 అవును
నిద్రలో ఉన్నది మీరే, మేలుకున్నది మీరే, మళ్ళీ నిద్రపోయేదాకా ఉన్నది కూడా మీరే కదా అవుతున్నారు.
అవును
లేదు మీరు కాదనుకుందాము, మీరు కాదనుకుంటే అప్పుడు సమస్య లేదు.
అవును అవును.
ఇప్పుడు సమస్య లేదు.
అవునవును
అవును.
ఎందుకని? మీరు
అవును
ఇటువైపు నుంచి అన్ని సమస్యలే.
నిద్రపోవడం లేదు, మీరు మేలుకోవడం లేదు, ఇప్పుడున్నదేనే మీరు ఉండడం లేదు, ఉన్నట్లున్న వారు లెక్క వచ్చేస్తున్నది అనమాట ఈ బేరం అంతా.
ఆ!
అవును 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 అవును.
అప్పుడు కూడా సమస్య లేదు.
హ్మ్.
లేదు లేదు.
హ్మ్.
చెప్పండి మరి, నాకేం కనిపించడం లేదు.
అవును అవును
ఉంటే ఇద్దరికి ఉండాలి కదా, మీకుంటే సమస్య నాకు ఉండాలి, నాకుంటే సమస్య మీకు ఉండాలి.
అవును
ఒకడికుంటే ఒకడికుంటకపోతే ఎట్లా కుదురుతుంది?
అవునవును.
ఇదేదో భ్రాంతి చెందడమే కానీ ఉంటే ఇద్దరికి ఉండాలి కదండి. అదే రక్త మాంసాలు మలమూత్రాలు మీకు మీ శరీరం దగ్గర ఉన్నాయి, నా శరీరం దగ్గర ఉన్నాయి కదా.
అవును అవును అవును.
ఒకరికి సెట్ అయ్యి ఒకరికి సెట్ పోవడం అనేది ఎట్లా కుదురుతుంది ఈ మాటలో?
కుదరదు కుదరదు.
ఎక్కడో తేడా అవుతుంది, ఎక్కడో తేడా ఉంది.
ఇక్కడే ఉంది తేడా. ఇది నేను అనుకోవడమే తేడా.
దానికి అర్థం ఏంటంటే ఇంక మీకు తెలియంది ఏది లేకుండా ఉండుట, లేక తెలియదు అంటే మీకు మనకేమీ తెలియదు అని అర్థం. రెండింటిలో ఏ వైపు ఉన్నా సరిపోవడం లేదు.
అవును అవును.
కొంత తెలుసు కొంత తెలియదు అంటే మీకు మనకి ఇబ్బంది వచ్చింది, కానీ తెలుసు ఇంక ఇబ్బంది లేదు, అంతా మీకు తెలిసే ఉన్నది. తెలీదు అప్పుడు ఇబ్బంది లేదు, తెలియదు కదా.
అవును.
ఏదో వైపు ఉంటే సరిపోవడం లేదు.
అవును.
కానీ అందులో ఒక అడుగు ఇందులోకి వెడితే మనకి ఇబ్బంది, కానీ ఏదో పక్క చేరిపోతే మనకి ఇష్టం లేదంటున్నాను. తెలీదు అనే పక్షాన్ని చూసుకుందామండి, అప్పుడు నష్టం లేదు, తెలియదు కదా. ఏం తెలియడం లేదు, తెలిసినట్టు అనిపిస్తుంది కానీ తెలియడం లేదు. తెలిస్తే అన్నం తింటున్నట్టు తెలుస్తుంది, అన్నం ఎలా జీర్ణం అవడంలో తెలియడం లేదు కదా. శ్వాస పీలుస్తున్నట్టు తెలుస్తుంది, శ్వాస దాని అంతటా అదే బయటికి ఎలాగొస్తుందో మళ్ళీ తెలియడం లేదు కదా మనకి. ఊరికే తెలుస్తుంది, తెలుస్తున్నట్టుందని చెప్పాలి. అందు గురించి తెలిస్తే మొత్తం తెలియాలి, అలా తెలియడం లేదు. మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది కానీ మాట ఎక్కడి నుంచి వస్తుందో తెలియడం లేదు కదా. భావం వస్తున్నట్టు తెలుస్తుంది కానీ భావానికి మూలం ఎక్కడి నుంచి వస్తుందో తెలియడం లేదు కదా. తెలిస్తే అన్నీ తెలియాలి కదా. ఈ మాట ఎక్కడి నుంచి వస్తుంది, ఈ భావం ఎక్కడి నుంచి ఉదయించింది, అసలు ఎవరుంటే ఈ భావం వచ్చింది? కొత్త బైక్ మాట్లాడదు కదా.
హ్మ్.